Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నా అండి. అయితే ఈరోజు 9:30కి అట్లా షాప్ దగ్గర నుండి వచ్చేసరికి అలా కర్రీస్ ఏం లేవు అనమాట. ఊరికే అన్నం తినడమే మా ఎక్కువ అంటే ఇంకా ఉత్తిగా కర్రీ లేకుండా తింటామా అలా అనేసి, పిల్లలు కూడా సతాయించకుండా తినాలనేసి ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నా. ఎగ్స్ పోసి కారం, ధనియాల పౌడర్, ఉప్పు అన్నీ వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోస్ అయితే చూసినంత మంది లైక్స్ కొడితే కొంచెం బెటర్గానే ఉంటుంది. కాకపోతే వ్యూస్ కొంచెం పర్వాలేదు, లైక్స్ మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి. కన్ఫామ్గా లైక్ కొట్టండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీకు కూడా సపోర్ట్ చేస్తే నాతో పాటు మీకు ఎంతో అంత కొంచెం సాయం చేయగలుగుతాను అనమాట. ఇక్కడ మా అత్తమ్మ వచ్చిపోయింది కదా, రెండు కట్నాలు పడుతున్నాయి, అదేనండి తిట్లు. ఇంకా ఎగ్ కలిపిన కదా, ఇంకా స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ పోసే అలవాటు ఉంది, లాస్ట్లో ఆయిల్ వేసి కొంచెం మంచిగా వస్తాయి సాఫ్ట్గా అనేసి వేస్తున్నాను అనమాట. ఇంకా ఎగ్స్ పొట్టు ఉంటుంది కదా, ఎగ్స్ పొట్టు ఎప్పుడైనా సరే ఇట్లా ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఉంటుంది కదా, బాయిల్ ఎగ్ అవసరం లేదనుకుంటా నాకు తెలిసి. ఇట్లా ఎగ్ ఆమ్లెట్ వేసినప్పుడు ఆ పొట్టు మొత్తం వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా ఇంట్లో చెట్లకి రోజ్ ఫ్లవర్స్, కలమంద అట్లాంటి వాటి దగ్గర వేస్తే మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. ఫ్లవర్స్ పూసేటివి అయితే ఖచ్చితంగా మంచిగా పూలు కూడా పూస్తాయి. ఇంకా మనకు అవి పూజకు కూడా అవసరం వస్తాయి కదా. మెయిన్ నేను పూజ కోసం అనే చెట్లు, పూల చెట్లు ఉంచుతా, నేను పెట్టుకోవడం తక్కువ. కానీ ఇంకా ఆమ్లెట్ వేసుకొని అప్పుడు అమ్ములు, చిన్ను, నేను అందరం తినేసి అప్పుడు పడుకున్నాం. ఇంకా మీరు ఏమేమి కర్రీస్ చేశారు, మీ ఇంట్లో ఎలాంటి వంటలు చేస్తారు, మీరు ఇదే విధంగా ఆమ్లెట్ వేస్తారా, నాకంటే ఇంకా డిఫరెంట్గా చేస్తారా, ఇంకా మంచిగా చేస్తారా, ఎట్లా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ ఏం చేయట్లేరు. ఓకే, ఇష్టం ఉంటే చేయండి, నేను కాదనట్లేను. ఇంకా thanks for watching అండి. వీడియోలో ఒకటి చెప్పాలనుకుంటున్నా, వీడియోస్ తీస్తున్నా అంటే నాకేం పని పాట లేక అట్లా అని నేను వీడియో తీయట్లేను. ఎందుకు తీస్తున్నా అంటే నాకు యూట్యూబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది అంతే. నాకు ఇంకా కొంచెం టైం దొరికితే ఇంకా నేను వెరైటీ వెరైటీగా పిండి వంటలు కానీ, ఇంకా ఏమన్నా స్టిచ్చింగ్ వీడియోస్ కానీ ఇంకా కొత్త కొత్తగా ట్రై చేసేదాన్ని. నేను ప్రస్తుతం అయితే నా డైలీ వ్లాగ్సే పెడుతున్నా. మీరు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎవరైనా కష్టపడందైతే ఏదైనా రాదు కదా. నేను యూట్యూబ్ సక్సెస్ అయిన తర్వాత ఒక చాలా చాలా మంచి పని చేయాలనుకుంటున్నాను.